2018 వరకు పెట్టుబడుల్లో గమ్యస్థానంగా మనం నిలిచాం. దేశంలోనే టాప్ 5 ర్యాంకుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకటిగా నిలబడేది. ఇప్పుడు ఏమైంది? ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి వచ్చిన తర్వాత అసలు 5 కాదు కదా, ఆ జాబితాలోనే ఆంధ్రప్రదేశ్ లేకుండా పూర్తిగా నాశనం చేశావు. అందుకే మీ అందరికి కూడా ఈ సందర్భంగా ప్రజానీకం ఎప్పుడు వదిలించుకుందామని సిద్ధపడుతున్నారు. పేదవాళ్ళు విదేశాల్లో చదువుకోవాలని అందించే విదేశీ విద్యని ఎత్తేశావు. ఆడపిల్లల పెళ్లి చేసుకుంటే పేదవాళ్ళకి ఇచ్చినటువంటి పెళ్లి కానుకని ఎత్తేశావు. ప్రసవించినటువంటి తల్లి బిడ్డల క్షేమం గురించి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ తెస్తే దాన్ని నాశనం చేశావు. విశాఖని రాజధానిగా ప్రకటించావు. ఆ రోజు ఏమన్నావు? చంద్రబాబు నాయుడు గారికి సొంత గృహం కూడా లేదు, నేను సొంతంగా ఇల్లు కట్టుకున్నాను. ఇంకా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో మార్పు వస్తుందేమో కానీ జగన్ రెడ్డి మాట తప్పుడు, మడం తిప్పడు, నేను ఇక్కడే రాజధాని కడతాను, అమరావతి రాజధాని చెప్తానని చెప్పి నువ్విచ్చి ప్రజలు ఓట్లు తీసుకుని గెలిచిన తరువాత మోసం చేయలేదా? 3 రాజధానులని 3 ముక్కలాట ఈ రాష్ట్రంలో నువ్వు ప్రకటించావా లేదని చెప్పి తెలియజేస్తున్నాను. చివరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏది అంటే ఎవ్వరం కూడా చెప్పుకోలేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని తయారు చేశావు. అందుకే నిన్ను పూర్తిగా ఈ రాష్ట్రంలో లేకుండా చెయ్యాలని చెప్పి ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. చంద్రన్న బీమా రద్దు చేశావు. సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు గారు లక్షలాది ఇల్లు కడితే చంద్రబాబు నాయుడు ఇల్లే కడుతున్నాడు, నేను గ్రామాలే నిర్మిస్తున్నానని చెప్పి ఒక సంవత్సరానికి 5 లక్షల ఇల్లు కడతానని చెప్పినటువంటి పెద్ద మనిషి, నువ్వు మేనిఫెస్టోలో పెట్టుకొని ఊరు వాడ చెప్పినటువంటి పెద్ద మనిషి 4 సంవత్సరాలు 8 మాసాల్లో కనీసం 25 లక్షల ఇల్లు కట్టాలి. కనీసం 2 లక్షల ఇల్లు కూడా కట్టలేనటువంటి నువ్వు ఇంకా మాకు ఈ రాష్ట్రానికి అవసరమని ప్రతి ఒక్కరూ అసహించుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది.